హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం mahindra KUV 100 అయితే తీసుకురావడం జరిగింది. K8 top end variant అండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి, అలాగే ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. K8 top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కార్ అండి. ప్రస్తుతానికి తెలంగాణలో నా దగ్గర ఉంది, ఖమ్మంలో ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో సేలింగ్ అయితే మన దగ్గరికి అయితే వచ్చిందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు మీ కార్లని సేల్ చేసుకోవాలనుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, మీరు మీ కార్లు తీసుకొచ్చి మన దగ్గర పెడితే మాత్రం వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే mahindra KUV 100 K8 variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడలు, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 86,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నాయిస్ కూడా ఎటువంటి సస్పెన్షన్ నాయిస్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% 4 టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో కూడా 1 లీటర్ డీజిల్కి 23 నుంచి 28 మధ్యలో పక్కా మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ, అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS ఉంది, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 6 సీటర్ కార్ అండి. Seat covers 6 seater car, seat covers ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఆరెంజ్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేవి కామను. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 8 పిల్లర్ 3 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదండి. ఈ కారు కాస్ట్ 3,30,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, mahindra KUV 100 K8 top end variant అండి. ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి, వైట్ ఎల్ఈడి అయితే ఉన్నాయి ఈ కార్కి. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బానెట్ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్ లైట్స్ 100కి 80% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి, 70-80%. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, మైలేజ్ మంచి మైలేజ్ అయితే వస్తుంది. అలాగే ఎక్కడ డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒక 70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ, డిక్కీ ఓపెన్ చేయి, డిక్కీ కానీ, డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ చూడొచ్చు, బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఉన్నటువంటి, డిక్కీలో ఉన్నటువంటి స్టెప్నీ టైర్ 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వేసే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే ఒక 60-70% టైర్ ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూడొచ్చండి. ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి రస్ట్ అయితే లేదండి కారుకి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 6 సీటర్ కార్ అండి. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు ఒకసారి ఈ కారు చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. కార్ అంతా మొత్తం కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. సేఫ్టీ విషయంలో కూడా ఈ కార్లో రెండు air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ కూడా నాలుగు కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూడొచ్చు. ఒక 70% టైర్ ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా యాప్రాన్స్ అయితే కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా ఉంది. అలాగే బానెట్ చూడొచ్చు. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ బానెట్ అండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది ఈ కారుకి. బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. 2016 car, KUV 100 K8 top end variant అండి. కాస్ట్ చూసుకున్నట్లయితే 3,30,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. 86,000 కిలోమీటర్లు తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.